పొట్లకాయలు చూసారా ఎంత బాగా కింద ఆనిపోతున్నాయి. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు కొన్ని కబుర్లు చెప్పుకుంటూ కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుందాం. ముందుగా పొట్లకాయలు ఉన్నాయి, పొట్లకాయలు కోసేద్దాం. దా విజయ, సిజర్ తీసుకున్నావా? ఇక్కడ ఒకటి ఉంది చూడ,
చాలా పొడుగున్నాయి.
ఇక్కడ దీంట్లో అడుగును కూడా ఒకటి ఉంటుంది. కోసే, ఇది కోసే. ఇది చూడండి ఎంత బారుందో అసలు.
మరి దొంగోళ్ళు ఏడబడ్డారుగా.
ఉండు ఉండు ఉండు, చిన్నగా తీగ తెక్కుండా ఇక్కడ పెడతా ఉండి. ఇగో కింద కానింది అది రెండు, నేను చూడలేదు అది, ఇందాక చూసా.
రెండు బాగుంటాయి.
ఇది అవే అనుకుంటున్నా పైన
నేను చూడరు బోరు పాపం
చిన్నగా చిన్నగా కింద అంటుంది. భూమికి ఆగి ఆనిపోయినాయండి ఇవి, అంటే తీగ కిందకున్నదిలే, మెల్లగా తీరకుండా.
పాపం పొడవు చూడు.
చూడండి ఎంత బాగుందో అసలు.
పెన్ను సరిపోలే చూడు.
అది కూడా కోసే.
ప్లేస్ సరిపోలే కింద ఎట్టపోయినాయో పాపం.
ప్లేట్ సరిపోక కింద మట్టి చూడండి కుళ్ళింది కింద అని
చాలా పొడవు వచ్చింది బాగానే.
పెట్టేశాను. ఇగో ఇక్కడ రెండు ఉన్నాయండి ఇంకా. ఇగోండి దాని పక్కన ఒకటి, దానిపైన ఇంకో అక్కడ ఒకటి ఉంది చూడు. ఇది ఉంచుదామా, అది కోసేద్దాం.
ఉంచుదాంలే అసలేము.
సరే, ఇంకా చాలా పిందెలు ఉన్నాయండి, అవి కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి, అవి తర్వాత కోసుకుందాం. పెట్టేస్తున్నా వీటిని.
రెండు భలే పడ్డాయమ్మా రోజు మనం చూడనే చోట్ల.
ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు కోసుకుందాం. కాకరకాయలు పొట్లకాయలే బాగా వస్తున్నాయండి, ఇంకా మిగతా అయితే ఏం పెద్దగా రావట్లేదు. ఇక్కడ కింద ఉన్నాయి, అటుపోయిందా? ఇక్కడ కొన్ని ఉన్నాయి కాకరకాయలు. ఇటున్నది ఇటున్నది చూడాడ. అది నిన్న మొన్న కొయ్యాల్సినవి అండి. బాగా ఒకటే వర్షం, అసలు పైకి రావదు కాబట్లా. కింద కూడా చూడండి ఎంత బురద బురదగా, అంత తడి తడిగా ఉంది. ఈ బురదగా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, కాలు ఊకినే జారుతున్నాయి, పాకుడు పట్టేసినట్టుగా అయిపోయింది అసలు. అంత వర్షం అండి బాబోయ్, ఎప్పుడు కుదరలేదు కురవలేదండి ఇంత వర్షం. ఇగో ఈజియా ఈ సంవత్సరం ఈ నిన్న మొన్న కురిసిన వర్షం ఇంతవరకు ఎప్పుడూ లేదండి అసలు. అంతా పాకుడు వచ్చేసింది బాబోయ్. ఇగో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి ఈ చెట్టుకి. ఈ చెట్టుకి కొన్ని ఏంటిలేండి, చాలా ఉన్నాయి. కిలో రెండు కిలోల దాకా వెళ్ళేటట్టు ఉన్నాయి. చూడండి ఒకసారి అసలు ఎన్ని ఉన్నాయో. అటురా, అటువైపుకు రా, నేను కూడా రాను అటు. కింద బురద ఇటు చూడండి అండి, మట్టి మొత్తం కుండీలు నిండిపోయినాయండి. నిండి కుండీల్లో నుంచి పొర్లినాయండి నీళ్లు. అంత వర్షం చూడండి అసలు జారేలాగుంది కాళ్ళు కూడా. ఈ వర్షాకాలం కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. మొత్తం నీళ్ళు ఎక్కువైపోయినాయి కుండీలలో, నీళ్లు మొత్తం ఇట్లా బోర్లు ఇయ్యాల్సి.
పురుగు పురుగుంది.
పురుగా? ఏం పురుగు?
అమ్మో దున్నపోతు దున్నపోతు
ఇక పురుగులు కూడా వస్తాయండి చూడండి. ఇక అది చిన్న ఇది చిన్నగా ఎట్ట ఆకుతో తీసేయి, ఆకుతో తీసి కింద వేసి. అమ్మో ఇక వర్షాలకు మందు కొట్టాది కాదు.
కాయనే తింటుంది. ఇదిగో ఇదిగో.
అది చూడండి పచ్చ పురుగు ఎంతలా ఉందో. అది ఆకుతో చంపి మరి మళ్ళీ ఆడేస్తే మళ్ళీ ఎక్కిద్ది. నిన్నే అనుకున్నాంగా. చూసారా పచ్చ పురుగులు ఎట్టబడ్డాయో? మందులు ఏం కొట్టాది కావట్లేదండి, పైకి రావటమే కొంచెం కష్టంగా ఉంటుంది. అంత వర్షం అంత వర్షం చూడండి ఎలా తినేస్తుందో కాయని. మంచి కూర్చొని ఇంకా చూడాలి. ఇది అదిగో పడేసేయి, అది బద్దం పెట్టేసింది.
ఇదిగో, చూడు వామ్మో.
కుండీలలో అయితేనండి నీళ్లు నిన్న ఉదయం వర్షానికి మొత్తం నిండి పొర్లిపోతున్నాయండి పైనుంచి. ఆ చెట్లు మరి ఇక ఏమైతాయో, ఏర్లు కుళ్ళిపోతాయో ఉంటాయో లేదో కూడా తెలవట్లేదు. డాబా అంతా బురద బురద మట్టి అంతా చిరాకు చిరాకు అయిపోయిందండి అసలు. వామ్మో ఆ వర్షం ఏంటో కానీ. ఈ వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి అండి. ఈ ఆకులన్నీ తూముకి అడ్డుపడతాయండి. అది నాకు స్వయంగా జరిగింది. చాలా రోజుల క్రితం ఆకులన్నీ ఇట్లనే పోస్తే వర్షం వచ్చేసిందండి. కింద ఉన్నాయి చూడిసి ఇక్కడ చిన్నగా చిన్నగా కొయ్యి. దీని కింద ఉన్నాయా? వర్షం వచ్చేసండి మొత్తం ఆకులు తూముకి అడ్డం పడిపోయినాయండి మనకి వాటర్ పోయే కాడ. చూడండి ఎన్ని ఉన్నాయో కింద. అడ్డం పడి నీళ్లు మొత్తం ఆ తూములో కంట వెళ్ళిపోకుండా ఆకులు అడ్డుపడి మొత్తం రివర్స్ వచ్చేసినాయండి మెట్ల మీద నుంచి ఇంటి లోపలికి.
నైటు పదకొండు ఆ టైంలో వర్షం బాగా వచ్చేసింది. ఇంకా మాకు సౌండ్ వస్తుంటే మెట్ల మీద నుంచి ఏంటో అనుకుంటున్నామండి. లేచి తిరిగి చూసి వచ్చారు మా సార్ వచ్చి, ఏంటి నీళ్ళు ఇంత సౌండ్ వస్తున్నాయని చూస్తే ఉందండి, పైన తూముకి ఆకులు మొత్తం బీడా కొట్టేసినట్టు కొట్టేసినాయండి. ఇంక అప్పుడు ఆ ఆకులు తీసేసినామండి. అదే మీకు కూడా ఎవరన్నా జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. అంతసేపు డాబా మీద నీళ్లు కూడా అంత ఫోర్స్లో నిలబడి ఉండటం కూడా మంచిది కాదు. ఈ వర్షాకాలం కొంచెం చూసుకుంటా ఉండండి, ఆకులు అయ్యి అడ్డుపడకుండా వర్షం పడేటప్పుడప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి అండి. అది మీకు ఎవరికన్నా హెల్ప్ జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. Save water, save food, save nature అంటున్నారు కదా, ఇప్పుడు సేవ్ మిద్దె కూడా అండి. సేపు సేపుగా చూసుకోవటం కూడా ముఖ్యమండి. మిద్దె అధిక బరువు వద్దు, మనకి చేతనైనంత మనం చేయగలుగుతాం అనుకున్న వరకే పెట్టుకోండి. మొక్కలు కూడా ఓ వాళ్ళు పెట్టేస్తున్నారు వీళ్ళు ఎక్కువ ఎక్కువ పెట్టమాకండి. మీకు ఉపయోగం మీరు చేయగలుగుతాం, ఇన్ని మొక్కల్ని క్యారీ చేయగలుగుతాం అనుకుంటేనే పెట్టండి. నేను ఈ మధ్య రెండు మూడు వీడియోలు చూశానండి, చేతగాక తీసేస్తున్నామని చెప్తున్నారు. ఆ పరిస్థితి తీసుకొచ్చుకోవద్దు. ఎక్కువ ఎక్కువ పెట్టుకొని చేత కావట్లేదని బాధపడే కంటే తీసేస్తుంటే ఆ బాధ ఏంటో తెలుసు. అంత బాధపడకుండా మీకు మీరు చేయగలిగినంత వరకే పెట్టుకోండి. ఇంకా ఉన్నాయా విజయ? బురద విజయ కింద చూడు, బురదంతా మట్టి అండేటప్పుడు మరి అటు మట్టి ఎట్లా తీస్తావో. అటున్నాయా?
లేదు.
అటు రావదు కాబట్టి నేను చూపించడానికి కూడా.
వద్దులే నువ్వు.
చూడు ఇంకేమన్నా ఉన్నాయేమో. అవి నిన్న మొన్న కొయ్యాల్సిందండి, అసలు రావాత అవ్వలేదు అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు కొంచెం ఇప్పుడు కూడా మబ్బు పట్టే ఉందండి, అసలు లైటింగ్ లేదు. కానీ కోద్దామని చెప్పేసి ఇవన్నీ కోస్తేనే అసలు పూతంతా అయిపోయిందండి. మళ్ళీ ఇట్లా పట్టుకో ఈజీయా, ఇంకా ఇది పట్టి ఇది కూడా వేసుకో. చూడండి ఉండే ఉంటాయి ఈజీయా. ఇంకా అడుగునా తర్వాత చూద్దాం మళ్ళీ.
లేదు.
ఏమండి ఏడున్నాయి కొన్ని, ఏడ కింద ఇటు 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 ఏడ కాకరకాయలు అయితే మస్తు వస్తున్నాయండి. కానీ పురుగు పడ్డది. మరి ఆ పురుగును ఎలా ఈ వాన ఎప్పుడు తగ్గుతుందో, ఈ పురుగుని కంట్రోల్ ఎలా చేయాలో కొంచెం. ఈడ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కొయ్యి ఈజీయా, చిన్నగా చిన్నగా.
జుట్టు పట్టేసింది, జుట్టు పట్టేసింది. చీర పట్టుకొని. ఇంకేమన్నా ఉన్నాయా? చూసారండి, రెండు కిలోలకి ఎక్కువే ఉంటాయండి కాకరకాయలు. రెండు కిలోలు రెండు కిలోలున్నర దాకా ఉండేటట్టు ఉన్నాయి కాకరకాయలు. పొట్లకాయలు పొట్లకాయలు అయితే బాగా వచ్చినాయండి. ఒక కాయ అయితే కింద పడదు, మేము చూడనే లేదు. చూడండి ఎట్లా మురిగిపోయిందో కింద, కానీ నేలను తాకింది, తాకి మొత్తం కుళ్ళిపోయినట్టు అయింది. మూడు ఆరు ఆరు పొట్లకాయలు వచ్చినాయండి. రెండు కిలోల వరకు కాకరకాయలు. బెండకాయలు అయితే ఎప్పుడు ఎప్పుడే కోసుకుపోతున్నాను, కొన్ని ఉన్నాయి, అవి ముదిరిపోతాయి కదా ఉంచితే, అందుకని అవి ఎప్పుడు ఎప్పుడే కోసుకుపోతున్నాం. అంతేనండి. Thank you, thank you for watching.